అటు బాలీవుడ్ కావచ్చు, ఇటు టాలీవుడ్, కోలీవుడ్ ఏదైనా కావచ్చు, జీవిత కథలను సినిమాలుగా తీస్తున్నారు. బయోపిక్ల ట్రెండులో వస్తున్న మూవీస్ కూడా విజయాన్ని అందుకుంటున్నాయి. మహానటి పేరట తెలుగులో సావిత్రి జీవితాన్ని తెరకెక్కించగా అది సెన్సేషనల్ హిట్ అయింది. ఇక ఎన్టీఆర్ జీవిత చరిత్రను రెండు భాగాలుగా తీయాలని ఆయన కుమారుడు నందమూరి Balakrishna సంకల్పించి తాను ఎన్టీఆర్ పాత్ర పోషిస్తూ సొంత బ్యానర్ పై తీశారు. క్రిస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు భాగాలు విడుదలై వాటి రిజల్ట్ ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. కాగా మహానటి సినిమా సావిత్రి జీవితానికి అద్దం పట్టేలా తీశారు. మంచి హిట్ కొట్టింది. అయితే ఇందులో కూడా కొన్ని తేడాలున్నాయన్న విమర్శలు వచ్చినా జనం అంతగా పట్టించుకోలేదు. అయితే ఎన్టీఆర్ గురించి అందరికీ తెలుసు. మరి అలాంటి మహానేత బయోపిక్ అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వివాదంగా ఉన్న విషయాలపై కూడా క్లారిటీ ఇచ్చేలా బయోపిక్ ఉండాలి. కానీ అందుకు విరుద్ధంగా తీస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఎన్టీఆర్ Kathanayakudu, Mahanayakudu చిత్రాలు నిరూపించాయి. ఎన్టీఆర్ బయోపిక్ లో జరిగిన తప్పులు భవిష్యత్తులో మిగిలిన బయోపిక్స్ లో తీయకుండా ఉంటే జనానికి చేరువవుతాయని, లేదంటే ఇదే డిజాస్టర్ చరిత్ర మూటగట్టుకోవాల్సి ఉంటుందని సినీ క్రిటిక్స్ అంటున్నారు. సినిమా రేంజ్ ని మించి కొనేసిన బయ్యర్లకు పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి. ఎన్టీఆర్ బయోపిక్ పేరట తీసిన సినిమాలు మంచి గుణపాఠంగా ఉన్నాయి. భవిష్యత్తులో బయోపిక్లు తీసేవాళ్ళు ఈ పొరపాట్లు రాకుండా చూసుకోవాలని కొందరు విశ్లేషకులు అంటున్నారు. కీరవాణి లాంటి టాప్ మెలోడీ మ్యూజిక్ డైరెక్టర్, అలాగే కత్తి లాంటి పదాలతో విన్యాసం చేసే మాటల రచయిత బుర్రా సాయి మాధవ్, అలాగే ఇక కొన్ని పాత్రలకు తగ్గ ఉదండ నటులు, మంచి టెక్నీషియన్స్ ఉన్నప్పటికీ ఎన్టీఆర్ వీరాభిమానులు నిర్మాతలు అయినప్పటికీ ఎన్టీఆర్ బయోపిక్ తేడా వచ్చేసింది. అన్ని ఉన్న అసలైన అంశాలు లేవనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్టీఆర్ కీర్తిని కాస్త ఎక్కువ చేసి చూపించాలన్న ఉద్దేశంతో సినిమాలో మూల సూత్రం పక్కకు పోయిందని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. కనీసం వ్యక్తిత్వాన్ని బలంగా చూపించే సన్నివేశాలు కూడా తీయలేకపోయారని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. రోజు టీవీల్లో వచ్చే పాత సినిమా పాటల్లో బాలయ్య కనిపిస్తూ డాన్సులు చేయడం తప్ప కథానాయకుల్లో ఏదీ కనిపించలేదు. ఇక Mahanayakudu సినిమా ద్వారా ఎన్టీఆర్ ఎదుగుదలలో చంద్రబాబు పాత్ర చాలా ఉందన్న సందేశం ఇచ్చేలా తీయటానికి పడ్డ తాపత్రయమే ఎక్కువగా కనిపించింది. భార్యాభర్తల మితిమీరిన ఎమోషన్స్ కూడా ఆడియన్స్ కి రుచించలేదు. పన్నెండు మంది పిల్లలను కన్న బసవతారకంను ఏదో గొప్పగా చూపించేలా కథను నడిపించిన తీరు ఆడియన్స్ కి కనెక్ట్ కాలేదు. బసవతారకం గొప్పతనాన్ని మరో కోణంలో చూపించి ఉంటే ఇంకా బాగుండేదని అంటున్నారు. అసలు బయోపిక్ అంటే జీవితంలో జరిగిన అన్ని సంఘటనలను చూపించాలి. అందులో మంచి చెడు రెండు ఉంటాయి. కానీ మంచిని చూపిస్తూ కొన్ని విషయాలను దాచేస్తే జనం అర్థం చేసుకోలేరని అనుకుంటే ఎలా? కథానాయకుల్లో వచ్చిన తేడా మహానాయకుల్లో రాకుండా జాగ్రత్త తీసుకొని ఉండి ఉంటే ఫలితం ఇలా ఉండేది కాదని క్రిటిక్స్ అంటున్నారు.